జగిత్యాల జిల్లా మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు జగిత్యాల జిల్లాలో అందరు కుల బాంధవ్యులందరూ ప్రతి ఒక్కరు ఫోన్ చేయడం జరుగుతుంది. ఎందుకు మరి జగిత్యాల జిల్లా మున్నూరు కాపు సంఘం ఎన్నికలు జరగాలని గత ఒక ఆరు నెలల నుండి జిల్లా అధ్యక్షులు బాజినేని రాజేందర్ గారు, ప్రధాన కార్యదర్శి బండారు రాజ్కుమార్ గారు వారు నాకు అడిగినారు, అన్న మీరు చాలా రోజులు అయిపోయింది ఎలక్షన్ పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఎలక్షన్ పెడదామని అనుకున్న తరుణంలో మన గౌరవ అధ్యక్షులు రవిచంద్ర గారు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయేదాకా ఏ జిల్లాలో కూడా ఎన్నికలు వద్దు దేవన్నా అని నాకు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా గత నేను ఆ రెండు సంవత్సరాలు ఒకే కులం ఒకే సంఘం అధ్యక్షుడిగా ఎన్నికయ్యి రెండు సంవత్సరాల్లో కూడా ఆరు నెలల నుండి ఎన్నికలు పెడదామనే ప్రయత్నంలో అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయి, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి. మరి ఇప్పుడు ఈరోజు ఫస్ట్ ఎన్నికలు అయిపోగానే ఫస్ట్ ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి. ఇంట్లో అంటే నాకు నా జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లాలో నేను పుట్టినాను. ఫస్ట్ నా జిల్లాలో చేయాలి అనే ఉద్దేశం కొద్దీ అక్కడ జిల్లా కమిటీ అందరినీ మండలాధ్యక్షులు కమిటీ వాళ్ళందరినీ కూర్చున్నబెట్టి కుల బాంధవులందరూ ఒక ఎన్నికల కమిటీ అడగ కమిటీ ఏర్పాటు చేస్తాను. ఆ ఎన్నికల కమిటీ వాళ్ళందరూ ప్రతి ఒక్క పదమూడు మండలాల్లో గ్రామ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మండల అధ్యక్షులు, మండల ప్రధాన కార్యదర్శులు లిస్టు తయారు చేసి ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేసి నామినేషన్ వేసి నామినేషన్ వేయడానికి డేట్ ఇచ్చారు. ఆ నామినేషన్లో ఒకరే జిల్లా అధ్యక్షుడిగా, ఒకరే ప్రధాన కార్యదర్శిగా నామినేషన్ వేశారు కాబట్టి దానికి ఆ ఎన్నికలు ఓటు ఓట్లు ఇచ్చి ఎన్నికలు జరగలేదు. యునానిమస్గా ఎన్నిక మా జిల్లాలో జరిగింది. దాని తర్వాత నేను వెళ్ళి నియామక పత్రాలు అందజేశాను. వారు కమిటీ కూడా ముందుకెళ్తుంది, అన్ని అనుబంధ కమిటీలు ఏర్పాటు చేసుకుంటున్నారు. దాని తర్వాత జిల్లా కమిటీ ఏర్పాటు చేద్దాం అనుకుని నేను రాజేంద్ర అన్న గారితో మాట్లాడుతున్నాను. మరి నాకు ఒక పదిహేను రోజుల నుంచి రాచకొండ శ్రీరాములు గారు అడ్వకేట్ గారు నాకు ఇరవై సంవత్సరాల నుంచి అత్యంత సన్నిహితుడు. మరి వారు నాకు ఒకసారి జిల్లా కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేస్తారన్నా పెట్టండి అంటే నేను తప్పకుండా చెప్పాను. పార్లమెంట్ రిజల్ట్ తర్వాత ఎన్నికలు పెడదాం రాములన్నా, మనము నేను వస్తానని చెప్పాను. ఈ లోపలనే ఈ లోపలనే ఒడ్డాల రాజశేఖర్ గారు ఏదే జిల్లా అధ్యక్షుడు ఇక ఆ ఎన్నిక అయినా అని చెప్పుకుంటున్నా. మరి చిట్ల రమణ గారు ప్రధాన కార్యదర్శి గారు వీరిద్దరూ ఒక కళ్యాణ మండపం మీటింగ్ అని పిలిచి ఒక నలభై మందినో ముప్పై మందినో పిలుచుకొని వాళ్ళందరితో సంతకాలు పెట్టించుకొని మరి జిల్లా కమిటీ అధ్యక్షులుగా పేపర్లు రాయించుకున్నారు. దాని తర్వాత తెల్లవారి నాకు రాజశేఖర్ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నేను చెప్పాను, అది కాదు రాజశేఖర్ అన్న, జిల్లా అధ్యక్షుడు కావాలన్నా కూడా ప్రతి ఒక్క గ్రామ అధ్యక్షుడు, కార్యదర్శి, మండల అధ్యక్షుడు, మండల ప్రధాన కార్యదర్శి లిస్టు తయారు చేసి ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చేసి నామినేషన్ ఇచ్చి ఎవరు పోటీ చేసినా ఓటింగ్ ద్వారా మనం చేసుకున్నట్టయితే మన జగిత్యాల జిల్లాలో కానీ ప్రతి జిల్లాలో కూడా మన కమ్యూనిటీ బలంగా అవుతుంది. ఎందుకంటే అసెంబ్లీలో, పార్లమెంటులో కూడా మనము ఉనికి కోల్పోయినాము. మనం ఇదివరకు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళము, ఈ రోజు పార్లమెంట్లో ఉండేవాళ్ళము. ఈ రోజు కమ్యూనిటీ ఉనికి పోతుంది. కనీసం రేపు వచ్చే మన స్థానిక ఎన్నికల్లో జడ్పీటీసీ, ఎంపీటీసీ, మరి sarpanch, ward member, councillor, corporator ఎన్నికల్లో మన వాళ్ళు గెలిపించుకోవాలంటే మరి జిల్లా కమిటీ ఎన్నికలు గ్రామ స్థాయిలో జరగాలి. అప్పుడే మనం కులము బలమవుతుందని చెప్పినాను. కానీ వారు రెండు రోజుల్లో వస్తాను, సమయం పాటించండి అని చెప్పినాను. కానీ వారు వినలేదు. వారు ఏం చేశారు, ఆది శ్రీనివాసు ప్రభుత్వ వీపు ఎమ్మెల్యే గారి దగ్గరికి, వేమనాడు అన్నగారి దగ్గరికి వెళ్ళారు. తర్వాత జీవన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు. తర్వాత అక్కడ మన జడిపి చైర్మన్ దేవ వసంత దగ్గరికి వెళ్ళారు. వారు ఒక సన్మానము సెలవు కప్పినారు వాళ్ళకు, వీళ్ళు సెలవు కప్పించుకొని జిల్లా అధ్యక్షుడుగా మీరు పేరు వేసుకున్నారు. దాని తర్వాత అందరూ నాకు ఫోన్ చేస్తే నేను వచ్చినాను. మరి రాచకొండ శ్రీరాములు అన్న గారు నేను రమ్మని చెప్పడం జరిగింది. అన్న దేవుడు వచ్చిండు మీరు రండి అని పిలిస్తే ఆయన రాలేదు. మరి వచ్చినట్టయితే ఈ రెండు గ్రూపులు తగాదాలుగా ఇది బాగుండదు కదా, మరి మీరేం చేశారు? మేము అందరూ అందరికి అడిగినాను, ఏమయ్యా మరి ఏం చేద్దాం ఈ జిల్లాది అని అంటే వాళ్ళందరూ అన్నారు, అన్న మేము ఎవరు కూడా దానికి ఒప్పుకోము, మీరు గ్రామ స్థాయిలో మన అధ్యక్షులు కార్యదర్శులతో ఓటింగ్ చేయండి, మీరు నోటిఫికేషన్ చేయండి అన్నారు. నేను నోటిఫికేషన్ బాజిరెడ్డి రాజేందర్ గారి అధ్యక్షతన వారికి ఎలక్షన్ కమిటీ ఏర్పాటు చేసి డేట్ ఇచ్చినాము. వారు కూడా ఇప్పుడు లిస్టు తయారు చేసుకుంటున్నారు. మరి మీరు ఎలా అయితే మీరు రేపు పొద్దున ఎలక్షన్ పెడుతున్నారు కాబట్టి జిల్లాకు ఒక అధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా బాగా పని చేయాలి, జిల్లాను ముందుకు తీసుకెళ్లాలని మీకు ఉత్సాహం ఉన్నట్టయితే రేపు పొద్దున ఎన్నికల్లో పాల్గొనండి. మరి ఎందుకు మీరు ఈ హైదరాబాద్ వచ్చి తెలంగాణ మున్నూరు కాపు మహాసభ కాచిగూడ వాళ్ళ దగ్గరకు వచ్చి మీరు ఒక సర్టిఫికెట్ కావాలని ఎందుకు అడుక్కుంటున్నారు? అసలు అయితే ఎంతమంది లక్ష నలభై వేల మంది జగిత్యాల జిల్లాలో ఉన్న వాళ్ళు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు ఈరోజు? ఈ పది సంవత్సరాల నుంచి ఈ కమిటీలు అప్పటి నుంచి మరి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నుంచి కూడా మహాసభ వాళ్ళు ఎక్కడ కూడా జిల్లా కమిటీలు ఏర్పాటు చేయలే, ఎక్కడ మండల కమిటీలు ఏర్పాటు చేయలే, ఎక్కడ మున్నూరు కాపు కార్పొరేషన్ కావాలని ఎక్కడ కూడా నాతో పాటుగా తిరగలే, ఎన్ని మీటింగ్స్ పెట్టలే. ఈ రోజు హైదరాబాద్ వచ్చి మాకు ఒక సర్టిఫికెట్ ఇవ్వండి అని అడుక్కుంటే ఇస్తున్నారు తప్ప ఏ రోజు ఏ జిల్లాలో వచ్చి వాళ్ళు పనిచేస్తారు చెప్పండి? ఈ రోజు మీరు ఎలా వెళ్ళి సర్టిఫికెట్ తీసుకొని జగిత్యాల జిల్లాలో మీరు ఈ రెండు రెండు సంఘాలుగా విభజించడానికి మీరు ఎవరు? మీరు అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కావాలంటే పొద్దున జిల్లా కమిటీ మన నామినేషన్ ఏంటంటే మీరు అక్కడ ఇక్కడ గెలవండి. మీరు మళ్ళీ ఏం చేశారు, సర్టిఫికేట్ తీసుకున్నారు. మళ్ళీ మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళనం పేరిట బిఎల్ఆర్ గార్డెన్ లో మీరు అందరూ కూడా రావాలి అని చెప్పేసి ఎట్లా పెట్టుకుంటారు? అక్కడ మీకు జిల్లా కమిటీ ఉంటుంది, ఐదు సంవత్సరాల నుంచి ఉంటారు. నువ్వు ఫైనాన్స్ మన కార్పొరేషన్ గురించి నేను వచ్చినప్పుడు నువ్వు నా స్టేజ్ మీద కూర్చొని నువ్వు కొండదేవన్న గారు మా రాష్ట్ర అధ్యక్షుడు అని చెప్పుకుంటావు. ఈ రోజు నువ్వు అధ్యక్షుడు కావాలంటే ఎట్లా మహాసభ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకొని ఎందుకు కులానికి అన్యాయం చేయాలనుకుంటున్నారు? ఇప్పటి వరకే మన కులము రాష్ట్రంలో పార్లమెంట్లో ఉనికి కోల్పోయింది. ఈ రోజు భిక్షాం చేయాలని పది సంవత్సరాల నుంచి ఒక కార్పొరేషన్ ఇవ్వండి అని పోయిన ప్రభుత్వాన్ని అడుక్కున్నాను. ఈ ప్రభుత్వాన్ని కూడా అడుక్కుంటే మరి ఈ రోజు వాళ్ళు పార్లమెంటు ఎన్నికల్లో శేరుబాబు గారు మాట్లాడినారు. దాని తర్వాత పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి ఆది శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా మనకు కార్పొరేషన్ ఇస్తాం, మాకు సపోర్ట్ చేయండి అంటే ఈ రోజు మన వాళ్ళని ఓడించుకొని, మన వాళ్ళు ఓడిపోయినారు ఇరవై మంది, నలుగురు గెలిచినారు, పదహారు మంది ఓడిపోయినా కూడా మేము కాంగ్రెస్ పార్టీకి మన వాళ్ళు సపోర్ట్ చేస్తే రాష్ట్ర అధికారంలో వచ్చిన రాష్ట్రంలో అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు కార్పొరేషన్ ప్రకటించినారు. మరి ఈ రోజు మనకు ఒక కార్పొరేషన్ ద్వారా రెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి, ప్రతి జిల్లా కేంద్రంలో రెండు ఎకరాలు ఇవ్వాలి, ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాలి, ఆ కోకపేట భవనానికి ఒక ఇరవై కోట్ల రూపాయలు ఇవ్వాలని నేను కొట్లాడుతున్నాను. మరి ఈరోజు ఇవన్నీ తెలుసుండగా రాజశేఖర్ అన్న నువ్వు ఒక టీచర్ ఉన్నావు, నువ్వు ఇది కరెక్ట్ చేయడం తగదు. ఆ జగిత్యాల జిల్లాలో రెండు సంఘాలు విభజించడం తగదు. నిజంగానే నీకు జిల్లా అధ్యక్షులుగా కావాలంటే రేపు పొద్దున నామినేషన్ వేస్తారు, దానిలో నువ్వు తప్పకుండా అధ్యక్షుడిగా నామినేషన్ వేసి గెలువు, నీకు సత్తా ఉన్నట్టయితే గెలువు. కానీ మహాసభ దగ్గరకు పోయి ఆ కుల సంఘంతో ఆ సంఘంతో నేను ఈరోజు మంచిగానే ఉన్నా. ఎక్కడైనా కూడా నైన్టీన్ సెవెంటీ సంఘము మహాసభ ఈ రోజు వాళ్ళు పనిచేసినట్టయితే కొండదేవన్న ఇది ఇక్కడ మహాసభ దగ్గర కూతపేట దూరంలో నేనున్నాను, ఒక బిల్డర్గా పనిచేస్తున్నా, బిల్డర్గా ఉన్నాను. ఆ సంఘం పనిచేయలేదు కాబట్టి నేను నేను బిల్డర్గా వ్యాపారం, రాజకీయం, ఎమ్మెల్యేగా అన్ని పోటీ చేసి అన్ని వదులుకొని ఈరోజు కులంలో ఈ రోజు ఇన్ని లక్షల మందిలో మనం ఉన్నాము, ఎవరో ఒకటి త్యాగం చేయాలి జీవితాన్ని అని ఈ రోజు నేను మా కుటుంబం ఈరోజు ఎన్నో ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కమ్యూనిటీ కోసం ఇప్పటిదాకా కష్టపడి కార్పొరేషన్ సాధించుకున్నాము. మరి ఇలాంటి తరుణంలో మళ్ళీ ఒక జిల్లాలో రెండు సంఘాలు విభజిస్తే ఎవరు కూడా అధ్యక్షుడు కావాలంటే నలభై మందితోని ఆయన అధ్యక్షుడు వస్తాడు, ఇక్కడ సర్టిఫికేట్ తీసుకుంటాడు, అక్కడ ఒక అధ్యక్షుడు అవుతాడు. అప్పుడు ఏం లాభం చెప్పండి? మన కులం ఒకే కులం ఒకే సంఘం ఎక్కడ ఉంది? మనం ఎక్కడ ముందుకెళ్తాము? రేపు పొద్దున రాజకీయంలో మన వాళ్ళు ఎక్కడ గెలిపించుకుంటాము? స్థానిక ఎన్నికల్లో ఎక్కడ గెలిపించడానికి మీకు అర్హత దొరుకుతుంది? కాబట్టి దయచేసి మీరు ఇప్పటికైనా కూడా జగిత్యాల జిల్లాలో ఉన్న మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నేను తెలియజేస్తున్నాను, ఒక రాష్ట్ర అధ్యక్షుడుగా నేను అడుగుతున్నాను, నేను మీ పక్కపండి ఉమ్మడి జిల్లా కరీంనగర్ జిల్లాలో అధ్యక్షుడిగా నేను ఒక హైదరాబాద్ లో టెంగజాక్ పేరు మీద ఒక ఆఫీస్ బిల్డింగ్ కొన్నాము, రెండున్నర కోట్ల రూపాయల ఆస్తి ఉంది ఈరోజు. మరి ఈ రోజు నైన్టీన్ సెవెంటీ నుంచి ఉన్న సంఘంకి ఈ రోజు ఆఫీస్ భవనం లేదు, కాదు కూడా ట్రస్టుల వాళ్ళు వాళ్ళు ఉన్నారు ఇక్కడ, సొంత భవనం కూడా సాధించుకోలేదు. ఓన్లీ డిపాజిట్ రెండు కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి సంఘం నడుస్తుంది తప్ప సంఘం నుంచి ఎవరు వచ్చి జిల్లాలో వచ్చి మాత్రం పనిచేసిన దాఖలాలు లేవు.
మీరందరూ గుర్తించాలి. ఈరోజు మహాసభ సర్టిఫికేట్ ఎట్లా ఇస్తుందయ్యా? మీరు ఎట్లా తెచ్చుకుంటారు? వాళ్ళకి ఏమైనా వచ్చి గ్రామ స్థాయిలో ఓటింగ్ పెట్టినారా? ఏమైనా జరిగిందా? న్యాయబద్ధంగా జరిగిందని అక్కడ కూర్చుండి హైదరాబాద్లో ప్రకటించిన మాత్రాన మీరు ఎలా ఒప్పుకుంటారు? జగిత్యాల జిల్లాలో ఉన్న వాళ్ళందరూ మీరు అందరూ మున్నూరు కాపులు ఎలా ఒప్పుకుంటారు? మీరందరూ ఈరోజు కళ్ళు తెరవాలి. ఒకటే సంఘం ఉండాలి. గ్రామ అధ్యక్షుడు కార్యదర్శి, మండల అధ్యక్షుడు కార్యదర్శి ఓటు చేసే సంఘమే ఈరోజు ప్రతి జిల్లాలో ఉండాలి. దయచేసి మళ్ళీ మున్నూరు కాపు మహాసభ దగ్గరికి ఎవరు వెళ్ళి సంఘం నుంచి సర్టిఫికెట్ తెచ్చుకుండా నేను ఎలక్షన్ మాత్రం పెట్టి తీరుతాను. ఆ సంఘమే రేపు పొద్దున భవిష్యత్తులో మున్నూరు కాపు కులం కోసం పనిచేస్తుంది కాబట్టి నేను తెలియజేస్తున్నాను. దయచేసి మణికొండ వెంకటేశ్వరరావు గారు, మహాసభ మరి జనరల్ సెక్రటరీ మంగళ లక్ష్మణ అన్నగారు, మీరు కూడా నాతో పాటుగా పనిచేస్తారు కాబట్టి మీకు కూడా అందరు కూడా తెలుసు కమ్యూనిటీ అంటే మనం ముందుకు తీసుకెళ్లాలనేది మీకు కూడా ఒక అభిమానం ఉంది కాబట్టి మీరు గుర్తించి మీరు నిజంగానే పని చేయాలి అనుకున్నట్టయితే జిల్లా స్థాయిలో పేరు రావాలంటే మీరు వెళ్ళండి, మహాసభ తరపున వెళ్ళండి, జిల్లా కమిటీ జిల్లాలో ఉన్న అందరు పిలుచుకోండి, మండల సంఘంను పిలుచుకోండి, గ్రామ సంఘాలను పిలుచుకోండి, నోటిఫికేషన్ ఇవ్వండి. మీరు మహాసభ నుంచి మీరు సంఘం ఏర్పాటు చేసుకోండి. ఎవరు స్థానికి సంఘంలో వాళ్ళ సర్టిఫికేట్ ఇవ్వడం కాదు. ఈరోజు దాన్ని ఖండిస్తున్నాను నేనైతే. ఎందుకంటే ఇంకా నాకు ఒక ఎమ్మెల్యే పోటీ చేసి ఈరోజు రాజకీయ జీవితాన్ని వదులుకొని ఈ రోజు ఇన్ని సంవత్సరాల నుంచి పదిహేను లక్షల కిలోమీటర్లను ట్రావెల్ చేశాను. ఈరోజు నా ఐదు కార్లు అయిపోయినాయి. ఈ రోజు వరకు అయితే పదిహేను లక్షల కిలోమీటర్లు తిరిగిన ఒక్క మున్నూరు కాపుల బాంధవుడు ఈ రాష్ట్రంలో ఉన్నాడో, ఈ తెలంగాణలో ఉన్నాడో ఎవరైనా చెప్పండి. ఈ రోజు అయితే మీరు ఏం చేస్తారో చెప్పండి. ఈ రోజు అయితే ఒక సత్రం కట్టడం ఈరోజు యాభై కోట్ల రూపాయలు ఆస్తుంది, ఎనిమిది కోట్ల రూపాయలతో సత్రం కట్టడం పదిహేను నుంచి కూడా ఈరోజు నడిపిస్తున్నాం ట్రస్ట్ పెట్టి. ఈ రోజు ఇవన్నీ చేస్తున్నాం, మీకు కనిపిస్తలేదా? కొండదేవన్న గారు ఏం చేస్తున్నారని తెలియదా మీకు? మీరు ఎట్లా సర్టిఫికేట్ ఇస్తారు? మీరు వెళ్ళండి, అక్కడికి వెళ్ళి మీరు అందరూ పిలుచుకొని మీరు సర్టిఫికేట్ ఇవ్వండి. న్యాయబద్ధమైందని ఇక్కడ మహాసభలో కూర్చొని మీరు మాట్లాడితే అయిపోతుందా? ఈరోజు మళ్ళీ కుల సంఘాన్ని రెండు విధాలుగా ఖరాబ్ చేయాలని చూస్తురా. ఒకరేమో పేపర్లు రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు అందరు మండలాధ్యక్షులు అందరూ పేపర్లో యాడ్ కండి, మేమందరికీ సర్టిఫికేట్ పెడతారు, ఒకరేమో ఇట్లా చేస్తారు. దయచేసి ఈరోజు వివిధ పేర్లతో పిలువబడుతున్న సంఘాలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను, ఎవరైనా కొండ దేవన్న గారితో పని చేద్దాం, మీతో నేను పని చేస్తా. ఆ బ్యానర్ మీద మీ పేర్లే ముందు పెడతా. తెలంగాణ మున్నూరు కాపు సంఘం కంటే ముందుగా మా తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ మాతృ సంస్థ బ్యానర్ పెడతా. మిమ్మల్ని ప్రతి స్టేజ్ మీద మిమ్మల్ని ముందు పిలుస్తా. అందరం కలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపులను ముందుకు తీసుకెళ్ళాలి, రాజ్యాధికారంలో రావాలి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు ఆరు కోటి మందిన మున్నూరు కాపులను రెండో స్థానంలో తీసుకెళ్ళండి. ఈ రోజు అయితే పది సంవత్సరాల పోరాటంలో మరి నేను కూడా పోరాటం చేస్తున్నాను. మరి ఎందుకు ప్రతి ఒక్కడు కాలు పట్టించుతాడు, ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో పెడతారు. మీకు ఏమొస్తుందా సోషల్ మీడియాలో పెడితే? మీరు ఏం చేస్తారు చెప్పు? కొండదేవరలాగా పది లక్షల కిలోమీటర్లు తిరిగినారా? కొండదేవరలాగా జేబులకి డబ్బులు పెట్టినారా? మీ ఫ్యామిలీ రోజు పదివేల రూపాయలు పర్సులో పెడుతున్నారా? ఈ రోజు ఇన్ని మీటింగ్లు పెట్టా ఎవరైనా దానం ధర్మం చేస్తారా?
ఇప్పటిదాకా ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి ఎవరు ఈ రోజు కమ్యూనిటీ కోసం తిరిగినారు ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఇది మాత్రం దయచేసి మీరు మా సభ వాళ్లకు రెండు చేతుల దండం పెట్టి చెప్తున్నారు, రెండు కులాన్ని రెండు విధాలుగా విడదీయకుండా మీరు సంఘాలుగా కావాలంటే మీరు జిల్లాలు వెళ్ళండి, అక్కడ అందరి ద్వారా గ్రామ సంఘం కమిటీ ద్వారా మీరు ఎన్నిక చేసుకొని మహాసభ అధ్యక్షులు చేసుకోండి. కానీ ఎవరు పడితే వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చి కుల సంఘాన్ని కులాన్ని రెండు విధాలుగా విడదీయద్దని మహాసభకి ఈరోజు రెండు ఏళ్ళు దండం పెట్టి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాడు. జగిత్యాల జిల్లా మున్నూరు కాపు కుల బాంధవ్యులు, మీరు బిఎల్ఆర్ గార్డెన్లో మీరు ఎలా వెళ్తారు? న్యాయబద్ధంగా ఎన్నికల సంఘం అయితే మీరు వెళ్ళండి, ప్రమాణ స్వీకారం రాజశేఖర్ గారిని చేపియండి. లేదైతే రాజశేఖర్ గారిని రేపు పొద్దున్న జరిగే ఎన్నికల్లో పోటీ చేసి గెలిపించుకొని పెద్ద ఎత్తున మహాసభను పిలవండి, నన్ను పిలవండి, అందరం కూడా ఒక వేదిక మీద ఎన్నికైన ఎవరైతే అధ్యక్షులు కార్యదర్శులు వారితో ప్రమాణ స్వీకారం చేసి జిల్లా సంఘాన్ని ముందుకు తీసుకెళ్దామని తెలియజేస్తూ, మరి అందరూ కూడా దీన్ని తప్పకుండా మీరందరూ కూడా చూడాలి, అందరూ కూడా ఆలోచించాలని నేను కోరుతూ మరి సెలవిస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.